ఓటు వేసి గెలిపించిన ఒకటో వార్డు ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. మా కోసం కష్టపడ్డ బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మా ధన్యవాదాలు. ఏ సమస్యలున్నా ఒకటో వార్డు అభివృద్ధి గురించి మేము ఎల్లవేళలా కృషి చేస్తాం.
రోజు ఒకటో వార్డులో మేము కష్టపడి గెలిపించినటువంటి మా కౌన్సిలర్ కప్ప మమతా పోచయ్య గారు రావడం జరిగింది. ఇంతకుముందుకు మేము ఇంటింటికి తిరిగి ఎలా ప్రచారం చేశామో, గెలిపించిన తర్వాత కూడా అందరం మళ్ళీ ఓటర్లను కలిసి వారి యొక్క ధన్యవాదాలు, అంటే వారికి ధన్యవాదాలు తెలిపి వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి చెప్పి తీరుస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మా ఒకటో వార్డు ప్రజలు గెలిపించినందుకు మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వార్డు కౌన్సిలర్గా గెలుపొందినటువంటి కప్ప మమతా పోచయ్య గారు ఒకటో వార్డులో గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంటింటి ప్రచారం ఏ విధంగా అయితే చేసిరో మళ్ళీ వాళ్ళను ఓటర్లను కలిసి వారి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. వారిని భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ఒకటో వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా వాళ్ళ దృష్టికి ప్రజలు తీసుకొస్తే వీళ్ళు ఈరోజు మన మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. వారిని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి ఒకటో వార్డు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ఫస్ట్ వార్డు కౌన్సిలర్ కప్ప మమతా పోచయ్య గారు ఈరోజు ఒకటో వార్డు ప్రజలను కలవడానికి మా దగ్గర రావడం జరిగింది. వారికి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ఒకటో వార్డు ప్రజలను కలిసి వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేయడం కోసం రావడం జరిగింది. మరి.